ఇందులో ప్రధానంగా వాళ్ళు చెప్పింది ఏంటంటే 2003 డిఎస్సి ఉపాధ్యాయులు అందరూ కూడా వేదిక మీద మన అంశం గురించే మాట్లాడమని చెప్పండి, ఇతర విషయాలు వద్దు అన్నారు.
ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 2003 డిఎస్సి అభ్యర్థులు కానివ్వండి, లేకపోతే 1/9/2024 ముందు
తర్వాత మన డిఎస్సి 2003 టీచర్స్ ఫోరం గురించి చెప్పండి అన్నారు.
మొత్తం రిక్రూట్మెంట్ ప్రాసెస్ అంతా అయిపోయినటువంటి ఎన్జిఓలు కావచ్చు, పోలీసులు కావచ్చు, అటువంటి అభ్యర్థులందరూ కూడా ఇవాళ మాకు ఓపీఎస్ కావాలని చెప్పని విజయవాడ ధర్నా చౌక్లో ధర్నా పెద్ద ఎత్తున చేస్తున్నటువంటి సందర్భాన్ని పురస్కరించుకొని వాళ్ళకు సంఘీభావంగా ఒక మాజీ ఎమ్మెల్సీ డాక్టర్ ఏఎస్ రామకృష్ణ గారు నేను వచ్చి వాళ్ళతో మాట్లాడటం జరిగింది.
తర్వాత మనకు ఎందుకు రావటంలా, ఎవరి దగ్గరికి పోయినా ఇది న్యాయబద్ధమైంది, చట్టబద్ధమైంది, ఇది ఇవ్వాల్సింది చెప్పేవాళ్లే కానీ చేసేవాళ్ళు లేరు. ఎందుకని అది ఆగుతుంది, మీకేమన్నా క్లారిటీ ఉందా, దాన్ని క్లారిఫై చేయండి అన్నారు. ఇట్లా ఇంతమంది అడిగినటువంటి అంశాలని చాలా క్లుప్తంగా, ఎందుకంటే ఇంతమంది పెద్దలు మాట్లాడేసిన తర్వాత మాట్లాడటానికి పెద్దగా ఉండదు.
ఇవాళ వాళ్ళు చేస్తున్నటువంటి డిమాండు న్యాయసమ్మతమైందని చెప్పని నేను అనుకుంటున్నా.
ఇందాకే నేను క్లారిటీ ఇచ్చాను. డిఎస్సి 2003 టీచర్స్ ఫోరం అనే ఆలోచనని 2015 సంవత్సరంలో మేము ఒక ప్రయత్నం చేశాం.
ఇది వాళ్ళ హక్కు అని చెప్పని నేను అనుకుంటున్నా. ఇవాళ 100కి 100 పాళ్ళు ఓపీఎస్ పొందటానికి లీగల్గా చూసినా కూడా వాళ్ళు అర్హులు అని చెప్పని నేను అనుకుంటున్నా.
చేయటానికి ప్రధానమైనటువంటి కారణం ఏంటి అంటే, అప్పుడున్నటువంటి నాయకుల్ని, అప్పుడు సెక్రటేరియట్ హైదరాబాద్లో ఉంది, సెక్రటేరియట్కి వెళ్ళి అడిగినప్పుడు కానీ అసలు మనది ఒక సమస్య అనే ఆలోచన అప్పుడు మర్చిపోయారు.
ఎందుకంటే ఏ కోశాన ఏ కోణం నుంచి చూసినా కూడా అభ్యర్థులు తప్పు కాదు. డిఎస్సి 2003 ఇచ్చేటప్పుడు ఎక్కడా కూడా ఆ నోటిఫికేషన్లో మీరు సిపిఎస్ పరిధి కిందకు వస్తారు అనే మాట లేదు.
మొదటి దశలో ఉంది కానీ తర్వాత లేదు. ఓహో, ఇది మనవదు, ఇట్లయితే న్యాయంగా మనకు రావాల్సిన పాత పెన్షన్ని అడిగే పరిస్థితి లేదనే ఉద్దేశంతోనే డిఎస్సి 2003 టీచర్స్ ఫోరం అనేదాన్ని ఒక బ్యానర్ని, దానికి ఒక లెటర్ హెడ్ ఏర్పాటు చేసుకున్నాం.
అప్పుడు అసలు యాక్చువల్గా సిపిఎస్ అమలు కానటువంటి సంవత్సరం అది 2003 కదా. 2004 తర్వాత 2004లో వచ్చింది కదా అది సిపిఎస్.
సిగ్గు లేకుండా చెప్పేది ఏంటంటే మాది లెటర్ హెడ్ మాత్రమే, మాది సంఘం కాదు, వేదికే.
కాబట్టి నువ్వు 2003లో నోటిఫికేషన్ ఇచ్చి 2005లో వాళ్ళకి అపాయింట్మెంట్స్ ఇవ్వటం ఏంటి?
ఈ వేదిక ఈ సమస్య కోసం మాట్లాడుతుంది.
నువ్వు ఆల్రెడీ రిజల్ట్స్ కూడా ప్రకటించావు కదా, 2003లోనే రిజల్ట్స్ ప్రకటించావు కదా.
ఈ వేదిక దిగి కిందకు వెళ్తే ఇప్పుడు అందరూ కోరుకున్నట్టుగా అనేక సమస్యల మీద ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక, కర్షక అందరి విషయాల మీద అనర్గళంగా 2003 డిఎస్సి ఉపాధ్యాయులు మాట్లాడతారు, పోరాడతారు.
రిజల్ట్స్ ప్రకటించిన తర్వాత విజేతలు ఎవరో అంటే ఎవరికి డిఎస్సి రావాలనేది రిజల్ట్స్ ప్రకటించిన తర్వాత ఇమీడియట్గా అపాయింట్మెంట్ ఇవ్వాలి. అపాయింట్మెంట్ ఇవ్వటానికి ఇన్ని రోజులు ఎందుకు తీసుకున్నావు నువ్వు? 2005 వరకు ఎందుకు ఆగా?
ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అన్ని ఉపాధ్యాయ సంఘాలని జిల్లా స్థాయిలో భుజాల మీద మోస్తున్నది 2003 ఉపాధ్యాయులే.
నాది కాదు కదా తప్పు, తప్పు నీది. అందుకని ఈ తప్పుని సుప్రీంకోర్టు గుర్తించింది కాబట్టి, కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వాలకు విన్నవించింది కాబట్టి మొట్టమొదటిసారిగా కేంద్ర ప్రభుత్వం
సిపిఎస్ సంఘాలని మోసింది, మోస్తున్నది కూడా 2003 ఉపాధ్యాయులే. కాబట్టి 2003 ఉపాధ్యాయులు వాళ్ళ స్వార్థంతో వాళ్ళ పెన్షన్ కోసం మాత్రమే ఇక్కడికి వచ్చారు అని అనుకోవాల్సిన అవసరం లేదు.
సర్క్యులర్ 57 ఇచ్చింది. మేము 57 ఇచ్చి ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వాలు అయితే 1/9/2004 లోపల, కేంద్ర ప్రభుత్వం అయితే చెందినటువంటి ఉద్యోగస్తులైతే 1/1/2004 ముందు ప్రాసెస్ అంతా, రిక్రూట్మెంట్ ప్రాసెస్ అంతా అయిపోయినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడాను ఓపీఎస్ అమలు జరపాలా.
ఇది న్యాయమైన డిమాండ్ కాబట్టి, చట్టబద్ధమైన డిమాండ్ కాబట్టి, ముందు నేను బతికుండాలి కాబట్టి నేను పోరాటం చేయాలంటే నాకు రావాల్సిన పాత పెన్షన్ రావాలి కాబట్టి దాని గురించి నేను గళం విప్పటం 100కి 100% నిజమని నమ్మిన వాడిని కాబట్టి డిఎస్సి 2003 వారికి పాత పెన్షన్ ఇవ్వండి అనే నినాదాన్ని ఎత్తుకుని ఇదిగో ఇక్కడ దాకా తీసుకుని వచ్చాము.
ఉదాహరణకి మన రాష్ట్రంలో 11,000 మంది ఇటువంటి వాళ్ళు ఉన్నారు. అటువంటి వాళ్ళందరికీ ఓపీఎస్ అమలు చేయాలి.
అందరూ కలిసి వచ్చారు, అన్ని జిల్లాల నుంచి కలిసి రావటం వల్లే ఈరోజు దానికి ఒక నిర్మాణం లేదు, ఓ భవనం ఉండదు, ఏముండదు.
ఎంత త్వరగా అమలు జరిపితే అంత మంచి వీళ్ళకి జరుగుతుందని చెప్పని మేము అందరం పడతా ఉన్నాం.
మొన్న మేము ఏపీ ఎన్జిఓ భవన్కి వెళ్ళాం, అక్కడ ప్రెస్ మీట్ పెట్టుకున్నాం.
వాళ్ళందరికీ కూడా ఇవాళ రాష్ట్రంలో ఉన్నటువంటి ఉద్యోగ టీచర్ సంఘాలన్నీ కూడా మద్దతు ఇస్తున్నాయి.
ఇంకొక ఆఫీస్ మాట్లాడుకుంటాం, ఇంకో చోటకి వెళ్తాం, అక్కడ మాట్లాడతాం.
ఈ సందర్భంగా నేను ఇంకోటి కూడా గుర్తు చేస్తున్నా మీకు, దేశంలో ఏ రాష్ట్రంలో లేనటువంటి విధంగా family pension scheme, gratuity scheme అమలు పరిచినటువంటి ఘనత చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం 2014-19లో ఉన్నటువంటి ప్రభుత్వానికి దక్కుతుందని నేను అనుకుంటున్నాను.
వెళ్ళిన ప్రతిసారి అన్ని సంఘాలతో సమన్వయంతో ఇక్కడ దాకా తీసుకుని వచ్చాము. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వానికి చెప్పదలుచుకున్న అంశం ఏంటంటే, మీరు ఇస్తే మీకు మంచి పేరు. ఇవ్వకపోతే ఇచ్చి తీరాల్సిందే పాత పెన్షన్ని. అది వస్తుంది.
ఎప్పుడైనా సిపిఎస్ ఉద్యోగి చనిపోతే ఇంతకుముందు 2016కు ముందు వాళ్ళకి కేవలం 1800, 2300 వచ్చేది ఏది పెన్షను.
వచ్చేదాకా మీరు చూస్తూ ఉంటే వాళ్ళు సాధించుకున్నారంటారు, మీరు ఇస్తే మీరు ఇచ్చారు, వాళ్ళు పొందారంటారు. ఏ ఆప్షన్ కావాలో రాష్ట్ర ప్రభుత్వం తేల్చుకోవాలనేది నేను ఈ వేదిక మీద నుంచి డిమాండ్ చేస్తూ ఉన్నాను.
కానీ ఇవాళ ఆ రెండు స్కీమ్స్ తీసుకురావటం వలన 45,000 వరకు వాళ్ళకి పెన్షన్ వస్తుంది.
మరొక అంశాన్ని కూడా చెప్పదలుచుకున్నా. భారతదేశంలోనే బహుశా ఇటువంటి అవకాశం ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి గారికి ఉన్న అవకాశం మరి ఎవరికి రాకపోవచ్చు, గతంలో లేదు, తర్వాత కూడా రాకపోవచ్చు.
ఏది చనిపోయినటువంటి భార్య కావచ్చు, భర్తకు కావచ్చు, వాళ్ళ స్పౌస్కి. సో అటువంటి పని చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఈ పని కూడా, ఈ మంచి కూడా 2003 డిఎస్సి వాళ్ళకి ఓపీఎస్ ఖచ్చితంగా అమలు పరుస్తారని చెప్పని మేము విశ్వసిస్తున్నాం.
ఏంటంటే 20 సంవత్సరాల క్రితం ఆయనే 2003 నవంబర్లో నోటిఫికేషన్ ఇచ్చారు. ఆయన నోటిఫికేషన్ ఇవ్వబట్టే మేము ఉద్యోగాలు రాసాము, ఉద్యోగాలు పొందాము.
ఖచ్చితంగా ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావడంలో నా యొక్క వంతు పాత్ర నేను నిర్వహిస్తానని చెప్పని మీకు తెలియజేస్తున్నాను.
సుదీర్ఘమైన 20 సంవత్సరాల తర్వాత, 2 దశాబ్దాలు గడిచిపోయిన తర్వాత అదే.
Thank you.